కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి. కాశీలో ఉన్నటువంటి మోక్ష లింగాలలో అత్యంత అత్యంత గొప్ప మోక్షలింగము ధూతపాపేశ్వర్ మహాదేవ్. అంటే ఈ ధూతపాపేశ్వర్ మహాదేవ్ ఒక గొప్ప మహర్షి యొక్క కూతురు, ఆ కుమార్తె పేరు ధూతపాప. ఆ ధూతపాప ఈ పంచగంగా తీర్థము వద్ద భయంకరమైన ఘోరాతి ఘోరముగా తపస్సు చేస్తుంది. కాశీలో కొంతమంది మాత్రమే తపస్సు చేసిన స్త్రీమూర్తులు కనిపిస్తారు. అందులో పార్వతీదేవి, కళావతి, ఇలా ఈ ధూతిపాప. ఈ ధూతిపాప తపస్సుకి బ్రహ్మదేవుడు ఆమెకు ఒక వరం ఇస్తాడు. ఏమిటి ఆ వరం అంటే, కాశీఖండంలో ఇదంతా చెప్పబడి ఉంటుంది. బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి విశ్వములోని 3.5 కోట్ల తీర్థములలో ఉన్నటువంటి పుణ్యమంతయు ఈ దుతిపాప యొక్క శరీరములోని రోమములుగా చేస్తాడు. ఆ దుతిపాప ప్రతిష్ఠించిన శివలింగమే దుతిపాప. అంటే మనందరికీ కాశీలో బిందు మాధవుని దగ్గర పంచగంగా తీర్థము అంటారు, లేదా పంచగంగా నధానము అంటారు. 5 నదులు అక్కడ ఉన్నాయి అంటారు. ఏమిటి ఆ 5 నదులు అంటే, గంగా, యమున, సరస్వతి, కిరణా నది, మయూకాదిత్యుని వల్ల వచ్చే నది కిరణా నది, ఈ అమ్మవారి వల్ల వచ్చే నది ధుతిపాప నది. అటువంటి ఈ ధుతిపాపకి మనందరి తరపున మనము ఈ వస్త్రం సమర్పించడం అంటే మనందరము బ్రహ్మదేవుడు సృష్టించిన 3.5 కోట్ల తీర్థములలో స్నానం చేసిన ఫలితాన్ని పొందవచ్చు. జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి.